స్వర్గీయ ఎన్టీఆర్ రూ.30తో వృద్ధాప్య పింఛన్ మొదలు పెడితే ఇప్పుడు 4,000కు తీసుకువెళ్లిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే అన్నారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పండగ వాతావరణంలో ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కొనసాగుతోంది. ఇక ప్రకాశం జిల్లాలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ రూ.30తో వృద్ధాప్య పింఛన్ మొదలు పెడితే ఇప్పుడు 4,000కు తీసుకువెళ్లిన ఘనత చంద్రబాబుదే అన్నారు. ఎన్నికల హామీల్లో భాగంగా పెన్షన్ 4,000 చేసి పెంచిన పెన్షన్ ఏప్రిల్ నుంచే కలిపి 7,000 లబ్ధిదారులకు ఇస్తున్నామని గుర్తు చేశారు. ఇది టీడీపీకి ఉన్న నిబద్ధత అన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2,000 పెన్షన్ 3,000 చేసేందుకు 5 ఏళ్లు ఆప్సోపాలు పడిందని ఎద్దేవా చేశారు. కానీ మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 3,000 రూపాయలు పెన్షన్ను రూ.4,000కు పెంచామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల లబ్ధిదారులకు ఇవాళ పెంచిన పెన్షన్లు అందజేస్తున్నామని వెల్లడించారు. ఇక రాబోయే కొద్ది నెలల్లో ఎన్నికల హామీ మేరకు 50 ఏళ్లకే పెన్షన్ ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు పేర్కొన్నారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి.